నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పన్నుల పేరుతో బలవంతంగా బకాయిలు వసూలు చేసే చర్యలను అధికారులు వెంటనే ఆపాలని సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. శుక్రవారం కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. యాభై నాలుగు డివిజన్లోని ప్రతి ఇంటికి తిరిగి బలవంతంగా పన్ను వసూలు చేసేందుకు ఏర్పాటు చేసిన టీంలను వెంటనే ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
అదే ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్ అథారిటీని ఇది పంపింది సార్ మీ ద్వారా ఏముంది అంటే ఇంకా ఆడ సూపరింటెండెంట్స్ లేకపోతే అడిషనల్ కమిషనరు, డిప్యూటీ కమిషనరు, కమిషనర్లు ఎవరు లేరు.
నాకు నాకు ఇవ్వాల్సిన నాకు ఇవ్వకుండా ఏ? ఆ. ఉమ్.
మాకు దొరికిన ఏకైక అధికారి సూపరింటెండెంట్ ఇంజనీర్ మీరే.
ఉమ్.
కాబట్టి మీరు తీసుకొని కిందకు పంపిస్తే కార్పొరేషన్లో మీరన్నా దిక్కుగా కూర్చో ఉన్నారు కాబట్టి.
మళ్ళీ
అదే నూట అరవై ఆరు టీముల్లో పోయి ఉన్నారు sir. Thank you sir, thank you very much. Corporation పరిధిలో యాభై నాలుగు వార్డుల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కొలతలు తీసి ఇంటి పన్నులు పెంచడానికి కానీ, అదేవిధంగా కొలాయి పన్నులు సక్రమంగా కడుతున్నారా లేదా, అట్లాగే ఉన్నటువంటి కొలాయిలన్నిటికీ కూడా డిపాజిట్లు చెల్లించున్న చెల్లించారా లేదా అనే దానికోసం నూట అరవై ఆరు టీములు, యాభై నాలుగు వార్డులు నూట అరవై ఆరు టీముల్ని నెల్లూరు కార్పొరేషన్ కమిషనర్ గారు నియమించారు. మొత్తం కార్పొరేషన్ సిబ్బందిని మొత్తం యాభై నాలుగు వార్డుల్లో ఉన్నటువంటి ప్రతి గడప, ప్రతి స్థలాన్ని దొక్కేందుకు సిద్ధం చేశారు. నెల్లూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రజల మీద మదింపు, పన్నుల మదింపు పేరుతో ఇంటి పన్నుల భారాన్ని మోపడానికే ఈ ప్రక్రియని ఈ ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా కొలాయిలకు సంబంధించి కొలాయిల డిపాజిట్ల కోసం అని చెప్పి ప్రతి గడప దొక్కుతా ఉన్నారు. వీటిల్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీపీఎల్ ట్యాప్ అని నూట ఇరవై ఐదు రూపాయలకి, రెండు వందల రూపాయలకి గతంలో ఈ కొలాయి కనెక్షన్లు అనేవి ఇచ్చారు. ఇబ్బడి ముబ్బడిగా ప్రతి ఇంటికి కూడా కనెక్షన్ ఇచ్చారు. పేదవాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఫిట్టర్కో లేకపోతే అక్కడ వచ్చినటువంటి కార్పొరేటర్కో బిల్ కలెక్టర్కో వీళ్ళకి కట్టేసి కొలాయిలు వేయించుకున్నారు. కానీ అక్కడి నుంచి దాన్ని రెన్యువల్ చేయాల్సిన బాధ్యత కార్పొరేషన్ సిబ్బందిది. అవి రెన్యువల్ చేయకుండా దాన్ని అలాగే వదిలేసినందుకు ఈరోజు ఈ పన్నుల మదింపు పేరుతో వెళ్ళి ఒక్కొక్క కొలాయికి మీది రెగ్యులరైజ్ చేయాలి అని అంటే పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు ఆ కొలాయికి కట్టాలి అని అంటున్నారు. కార్పొరేషన్ సిబ్బంది చేసినటువంటి తప్పిదానికి, కార్పొరేషన్ సిబ్బంది చేయాల్సినటువంటి డ్యూటీ చేయకపోయినటువంటి నేరానికి ప్రజల మీద ఈ రకంగా ఒక్కొక్క ఇంటికి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు కొలాయి డిపాజిట్ పేరుతో భారాన్ని మోపుతున్నారు. పదివేలు డిపాజిట్, ఐదు వేలు ఫైన్, ఈ రకంగా మోపుతున్నారు. ఇప్పుడు పన్నుల మదింపు అంటే ఆస్తి పన్నుల రెగ్యులరైజేషన్ పేరుతో టేప్ పట్టుకొని ఈరోజు ప్రతి ఇంటికి పోతా ఉన్నారు. దళాలుగా ఏర్పడి, టీములుగా ఏర్పడి ప్రతి ఇంటికి పోతున్నారు. ఈరోజు డెబ్బై కోట్లకు పైగా ఆస్తి పన్ను డిమాండ్ కార్పొరేషన్కు ఉన్నది. వీళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే రెండు వందల కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్లు దీన్ని ఎలా చేయాలి.
మేము ఒకటే అడుగుతున్నాం, మీరు రెగ్యులరైజేషన్ అనేటటువంటిది రెండు వేల ఇరవై రెండులో నూట తొంభై ఎనిమిది జీవో వచ్చినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళారు. లక్ష నలభై వేల అసెస్మెంట్లు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటే ప్రతి అసెస్మెంట్కి ఎంత అనేది మెజర్మెంట్ రెండు వేల ఇరవై రెండులోనే తీశారు. మరలా ఇప్పుడు మరలా టేప్ పట్టుకొని పోవడం అని అంటే దాని అర్థం ఏంటి? ఈరోజు పన్నుల మదింపు పేరుతో ప్రజల మీద తీవ్రమైనటువంటి భారాలు మోపడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పన్నుల మదింపు అనేటటువంటి పేరుతో పన్నుల భారాన్ని మోపడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ కార్పొరేషన్లో కార్పొరేటర్లుగా ఉండేవాళ్ళు ఉన్నారు, ఈరోజు మౌనం వహిస్తూ ఉన్నారు. ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఈరోజు అక్రమ లేఅవుట్లన్నీ కూడా ఈ కార్పొరేటర్లుగా ఉన్నటువంటి వాళ్ళవే. ఈరోజు ఉన్నటువంటి వ్యాపారాలు, వీళ్ళ వ్యాపారాలు కాపాడుకోవడానికి, వీళ్ళ అక్రమ లేఅవుట్లు కాపాడుకోవడానికి ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్ ఖజానాకి ఆదాయం రావాలి అని అంటే అనేక మార్గాలు ఉన్నాయి. మీరు అఖిలపక్షం ఏర్పాటు చేయండి. మీకు మీకు అర్థం కాకపోతే, మీకు తెలియకపోతే ఈ కార్పొరేషన్ ఖజానా నింపుకోవడానికి మార్గాలు మేము కూడా చెప్తాం. సిపిఎం పార్టీగా ప్రభుత్వ భవనాల నుంచి పాతి కోట్ల రూపాయలు బకాయిలు రా రావాలి కార్పొరేషన్ ఖజానాకి. అదేవిధంగా స్టాంప్ డ్యూటీ రావాలి, రావాల్సినటువంటి వివిధ శాఖల నుంచి రావాల్సినటువంటి రావాలి. మీరు బిల్డింగ్ పెనలైజేషన్, బిల్డింగ్ రెగ్యులరైజేషన్ అనేటటువంటివి పెట్టండి. ఉన్నటువంటి నూట యాభై కోట్ల రూపాయలు కార్పొరేషన్కి ఆస్తి పన్నుకి రావాల్సినటువంటి నూట యాభై కోట్ల బకాయిల్లో వంద కోట్లు వడ్డీ, వంద కోట్ల రూపాయలు వడ్డీ వేస్తున్నారు. ఇంతకన్నా దారుణమైనటువంటి స్థితి మరొకటి ఉందా అని అంటున్నాం. వడ్డీ వ్యాపారాలు చేసుకుంటా, చక్ర వడ్డీలు వేస్తా, ఆస్తి పన్నుల్ని ఒకటికి వంద రెట్లు ఈరోజు రెట్టింపులు చేస్తా ప్రజల మీద ఈ రకంగా భారాలు వేయడం ఎంత మేరకు సమంజసం? గతంలో ఆస్తి పన్నుని మార్కెట్ వాల్యూ ప్రకారం అని చెప్పి నూట తొంభై ఎనిమిది జీవో తీసుకొస్తే ఆ రోజు బాధుడే బాధుడు అన్నారు. ఈరోజు అదే నూట తొంభై ఎనిమిది జీవోను పట్టుకొని కొలతలు పట్టుకుంటా, టేపులు పట్టుకుంటా ఈరోజు ఊరి మీద పడి నూట అరవై ఆరు టీములు ఏర్పాటు చేసి ప్రజల మీద ఈరోజు తీవ్రమైనటువంటి భారాలు మోపడం ఎంత మేరకు సమంజసం? తక్షణమే ఈ చర్యల్ని ఆపాలి. ఈరోజు రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం ఇంటి పన్నులు అంటున్నారు. నెల్లూరు నగరపాలక సంస్థలో నూటికి తొంభై శాతం పేద మధ్యతరగతి నివసించేటటువంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు. కాలువ కట్ల మీద కానీ, స్లమ్స్ మీద కానీ, మధ్యతరగతి నివసించే ప్రాంతాల్లో కానీ, చివరికి బాలాజీ నగర్ నడిబొడ్డులో సైతం రిజిస్ట్రేషన్ సౌకర్యం లేదు. కానీ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం ఇంటి పన్నులు విధించడానికి టీములు పంపిస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అంటున్నాం? ఈరోజు కొళాయిల్లో తాగేందుకు సక్రమైనటువంటి నీరు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు కొళాయి కనెక్షన్లు కట్ చేయడానికి ఇరవై వేల రూపాయలు, పాతిక వేల రూపాయలు జరిమానాల పేరుతో విధిస్తూ టీములు పంపిస్తున్నారు. ఇది సరైన చర్య కాదు. అందు మరొక విషయం, బకాయిలు చెల్లించకపోతే ఆస్తి పన్ను, ఇంటి పన్ను బకాయిలు చెల్లించలేదు, ఏదైనా ఇబ్బంది అయి చెల్లించలేదు, కరెంటు కట్ చేయడం ఏంటి? ఇది ఎక్కడ దౌర్భాగ్యం అని మెడ మీద గొంతు మీద కత్తి పెట్టి నువ్వు కడతావా లేదా అని చెప్పి ఇంటి కరెక్షన్ కట్ కరెంటు కట్ చేయడం, కొలాయి కనెక్షన్ కట్ చేయడం ఏంటి ఈ దుర్మార్గం? ఇది తీవ్రమైనటువంటి అన్యాయం. కరెంటు కట్ చేసే హక్కు ఎవరిచ్చారు ఈ ప్రభుత్వానికి? ఇంటి పన్ను కట్టకపోతే నోటీస్ ఇవ్వండి, జప్తు చేస్తామనేటటువంటి దాని కాలపరిమితిని విధించండి, ఒకటికి రెండు మూడు సార్లు చెప్పండి. అంతేగాని కరెంటు కట్ చేసి నువ్వు నువ్వు ఇంటి పన్ను కడితేనే కరెంట్ ఇస్తాం, లేకపోతే మంచినీళ్ళు ఇస్తామని చెప్పి ప్రజల్ని ఇబ్బందికి గురి చేసేటటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. బాలాజీ నగర్లో నిన్న ఐదు కుటుంబాలు రోధిస్తూ ఈరోజు గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకొని పోయి అప్పులు తీసుకొచ్చి కట్టి ఆ కరెంటు కనెక్షన్ ఇప్పించుకున్నారు. పొదలకూరు రోడ్లో అదే రకమైనటువంటి పరిస్థితి జరిగింది. ఊరి మీద ఈ ప్రభుత్వ అధికారుల్ని కార్పొరేషన్లో ఉన్నటువంటి వార్డుల మీద ఏరియాల్లోకి పంపించి ఈ రకంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటటువంటి చర్యలకు పాల్పడడాన్ని సీపీఎం పార్టీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఈ చర్యల్ని తక్షణమే ఆపాలి. మదింపు చేయాలంటే, రెగ్యులరైజేషన్ చేయాలి అని అంటే ఏ మేరకు చేయాలి? ఆదాయ వనరులు సామాన్య మధ్యతరగతి ప్రజల మీద భారాలు పడకుండా ఏ రకమైనటువంటి ఆదాయ వనరులు పెంచుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఇవి సరైన చర్యలు కాదు, తక్షణమే ఇవి ఆపండి అని చెప్పి సీపీఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో ప్రజలతో కలిసి ఈ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఎక్కడైనా ప్రజల ఇళ్ల మీద పడి కరెంటు కట్ చేస్తాం, నీళ్లను కట్ చేస్తామని అంటే ఊరుకునేది లేదు అని చెప్పి సీపీఎం పార్టీ నగర కమిటీకి హెచ్చరిస్తున్నాం.
ఇది మొత్తం స్టేట్ పాలసీ అంటున్నారు, అందువల్ల అన్ని కార్పొరేషన్లు చేస్తున్నాయి, అందుకని మేము కూడా చేస్తున్నాం అంటున్నారు కదండి.
ఈ రాష్ట్రంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పట్టణ సంస్కరణలకి ప్రయోగశాలగా మార్చేశారు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోనే ఈ ప్రయోగాలు అనేటటువంటి పట్టణ సంస్కరణలు అనేది ఒక రోల్ మోడల్గా చేసి మిగతా ప్రాంతాలకు పంపించడానికి.